Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందామండి. చూసారా, లెమన్ చెట్టు నిండా ఎప్పుడూ ఉంటాయండి. ఈ మధ్యనే డ్రమ్ముల్లో మార్చాము. చూసారా, పెద్ద డ్రమ్ములో మార్చాము. ఫుల్ పూత వచ్చింది. ఇప్పుడైతే కొన్ని నిమ్మకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. బాగా కలర్ వచ్చినవి. ఇదిగో చూడండి, ఇవి ముగ్గిపోయి పడిపోతున్నాయండి. ఇదిగో అయ్యో, ఇది ఇలా పట్టుకుంటే వచ్చింది చూసారా, చాలా ఎక్కువ రసం ఉంటుంది దీంట్లో. ఇవన్నీ కూడా కలర్ వచ్చాయి. ఇవి ఇంకొంచెం కలర్ వస్తుందేమో, ఉంచుదాంలేండి.
నెక్స్ట్ అయితే జామకాయ ఉందండి. చూడండి, ఇక్కడ చెట్టు నిండా పిందులు ఉన్నాయి. ఇదైతే లోపల రెడ్ పల్ప్ ఉంటుందండి. చెట్టుకే చక్కగా ముగ్గింది. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందో.
ఇప్పుడైతే స్టార్ ఫ్రూట్ కూడా కోసుకుందాం. ఇదిగో చూడండి, పక్కనే ఉంది. ఇది కూడా డ్రమ్లోనే వేసామండి. ముందన్నీ ట్వంటీ లీటర్స్ బకెట్లో ఉండేవి, ఇప్పుడైతే డ్రమ్లో వేసాం. ఇవి కూడా మంచిగా కలర్ వచ్చాయి చూసారా. ఇవి కొన్ని కోసుకుంటా. బాగా కలర్ వచ్చినవే స్వీట్గా ఉంటున్నాయి, లేదంటే పుల్లగా ఉంటున్నాయి అన్నమాట. ఇదిగోండి కలర్ వచ్చింది చూసారా. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇంకా ఆ మూలలు కూడా ఉన్నాయి, ఇది కూడా కోసేద్దాం. కొంచెం కలర్ వచ్చింది బాగానే. ఇంకా చివరి ఉన్నాయి. రోజుకి రెండు మూడు కోసుకుంటే సరిపోతాయిలేండి. ఇప్పటికైతే ఈ మూడు సరిపోతాయి. ఇదిగోండి, ఇదైతే నా స్వీట్ లైమ్ మొక్క అండి. మీకు తెలుసు, నేను చాలా షార్ట్స్లో పెట్టాను కదా. ఇదిగో చూడండి, మొన్న ఫుల్ ఫ్లవరింగ్ వచ్చి గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇది కూడా బకెట్లో ఉండేది. ఇది బ్లాక్ టబ్బు. ఈ టబ్లో ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని డ్రమ్ములు సరిపోలేని వాటికి వీటిల్లో వేసాను. ఇవైతే కొన్ని కోసుకుందాము, కలర్ వచ్చింది. ఇది బాగా కలర్ వస్తే బాగుంటుంది. ఈ రెండు ఇక్కడ ఒకటి ఉంది, మూడు సరిపోతాయండి ఇప్పటికి. మళ్ళీ నెక్స్ట్ కోసుకోవచ్చు. ఇంకా ఒక స్ట్రాబెర్రీ అయితే ఉందండి, స్ట్రాబెర్రీ కూడా కోసుకుందాం. మల్బెర్రీస్ చూడండి, మల్బెర్రీస్ మొన్న ప్రూనింగ్ అయిన తర్వాత ఫుల్ మళ్ళీ ఫ్రూటింగ్ వచ్చింది చూసారా. ఇవైతే ఇంకా రెడీ అవ్వలేదు. ఇక్కడ కొంచెం ఒకటి ఉంది కానీ అది బాగా పుల్లగా ఉంటుంది ఆ టైంలో కోసేస్తే. ఇప్పుడు స్ట్రాబెర్రీ కోసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి చూసారా నా స్ట్రాబెర్రీ ప్లాంట్. ఈ ఫ్రూట్ అయితే ఫుల్గా రెడీ అయింది. ఇది కోసుకుందాం ఇప్పుడు. ఇంకా చాలా ఉన్నాయి, ఇదిగోండి వస్తున్నాయి. వీటికి రన్నర్స్ కూడా వచ్చేయండి, వేరే దాంట్లో వేసుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి రన్నర్స్ వస్తే నేను రెండు మొక్కల కింద పెట్టాను చూసారా. కానీ ఇవి ఎండాకాలం చాలా జాగ్రత్తగా మనం సేవ్ చేసుకోవాలండి, లేకపోతే వేడికి అస్సలు ఉండట్లేదు. ఇప్పుడైతే స్ట్రాబెర్రీని కూడా కోసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి నా హార్వెస్ట్ చూసారా. ఇదైతే లోపల రెడ్ పల్ప్ ఉంటుందండి. ఇది కట్ చేస్తే లోపల రెడ్ పల్ప్ ఉంటుంది. ఇవన్నీ కూడా లెమను, స్టార్ ఫ్రూట్ ఒక మూడు కోసుకున్నాను. ఇదేమో స్ట్రాబెర్రీ, స్వీట్ లైమ్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.